హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. అత్తయ్య, ఈరోజు సాయంత్రం మీ మనుమడు భార్యతో వస్తున్నాడు. ఇప్పుడే నా సెల్కు మెసేజ్ పెట్టాడు. మీద ఆరోగ్యంలో బాధపడుతున్న అత్తగారితో ఆనందంగా చెప్పింది కోడలు కోమలి. సంతోషం తల్లి, వాడిని చూసి చాలా రోజులైంది. అంత బాధలోనూ ఆనందాన్ని వ్యక్తం చేసింది అత్తగారు అరుంధతమ్మ. అవునత్తయ్య గారు, దాదాపు 6 నెలలు అయ్యింది వాడు ఉద్యోగం కోసం బెంగళూరు వెళ్ళి. అవునమ్మా, పెళ్ళి అవగానే వెళ్ళిపోయాడు. ముఖంలో సంతోషం కనిపించింది. అవుననుకోండి, వాడు వస్తుంటే సంతోషంగా ఉంది. కానీ మాటలు ఆపేసింది కోమలి. అదేంటమ్మా అలా అంటున్నావు? కానీ అంటే ఏముందత్తయ్యా, మంది 2 గదుల ఫ్లాటు, మీకు మాకు సరిపోతుంది. వాడు భార్యతో వస్తున్నాడు. వాళ్ళు ఉండాలంటే మనకు ఇబ్బందే, వాళ్ళకు కూడా ఇబ్బందే. సన్నాయి నొక్కులు నొక్కింది కోడలి కోమలి. హాల్లో దివాన్ మీద పడుకుంటాను. వాళ్ళు ఉండేది మహా ఉంటే 10-15 రోజులు, దానికి ఇబ్బంది ఏముంది? 15 కాదు, 10 రోజులే అత్తయ్యా, అంతే. వస్తున్న సంతోషాన్ని అదిమి పెట్టుకుంటూ అదేదో చాలా చిన్న విషయమన్న లెవెల్లో చెప్పింది. నువ్వేమీ దిగులు పడకు, నేను అబ్బాయితో మాట్లాడుతాను. వాడు మీకు కొడుకు, నాకు మనవడు, ఆ మాత్రం సర్దుకోలేనా? అరుంధతమ్మ మాటలతో కొంచెం కుదుటపడింది కపట నాటక సూత్రధారి కోమలి. అయినా చిన్నగా అత్తగారిని రెచ్చగొట్టింది. అబ్బాయి ఏమంటారో, ఆయన్ని అడగకుండా మనమే నిర్ణయానికి వస్తే తర్వాత ఇబ్బంది అవుతుంది. అసలే ఆయన కోపిష్టి. వాడికి నేను సర్ది చెబుతాగా, నువ్వేమీ భయపడకు. ఏమో అత్తయ్య, నేనే ఈ పని చేశానని తిడతారు, తర్వాత మీ ఇష్టం. నిర్ణయం మీదని చెప్తే కొంచెం ఆలోచిస్తారు అత్తయ్య, నంగి నంగిగా మాట్లాడింది కోమలి. వాడనేది ఏముందే ఇందులో, నిర్ణయం నాదే అని చెప్పు. 10 రోజులు సర్దుకుందాము. ఇది నా మన్మడి కోసం నేను తీసుకున్న నిర్ణయం అని వాడికి నేను చెప్తాను. నీకు మాట రాకుండా నేను చూస్తాను, అరుంధతమ్మ కోడలికి భరోసా ఇచ్చింది. సరే అత్తయ్య గారు, మందులు వేసుకున్నారా? వంట కూడా అయిపోవచ్చింది. మరో అరగంట లేని ప్రేమను ఒలకపోసింది కోమలి. ఏనాడు అడగనిది అన్నం పెట్టని కోడలు అంత ప్రేమను ఒలకపోస్తుంటే కోమలి మనసు గ్రహించిన అరుంధతమ్మ చిన్నగా నవ్వుకుంది. సాయంత్రం కొడుకు కోడలు రాకముందే అత్తగారిని హాల్లో దివాన్ మీదకు మార్చి ఆమెకు అవసరమైన సామాను హాల్లోకి చేర్చి అత్తగారి గదిని కొత్త దుప్పట్లు దిండ్లు అమర్చి అందంగా తీర్చిదిద్దింది కోమలి. ఆఫీస్ నుంచి వస్తూనే తన ఫ్లాట్లో జరిగిన మార్పులు గమనించాడు ఆదిత్య. డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్న అత్తగారికి వడ్డిస్తున్న భార్య మణిని చూస్తూనే అవాక్కయ్యాడు అన్న విధంగా బిగుసుకుపోయాడు కోమలి భర్త ఆదిత్య. అదేమిటండి అక్కడే నిలబడిపోయారు, అదోలా చూస్తూ ప్రశ్నించింది కోమలి. ఏమి లేదు, అసలు ఇది మన ఇల్లైనా పొరపాటున మరో ఇంట్లో ఉన్నానా అన్న అనుమానం అంతే. మీరు మరీ విచిత్రంగా మాట్లాడతారు, అసలు మీకు ఆ అనుమానం ఎందుకొచ్చిందో సెలవిస్తారా? మరేం లేదు, అత్త కోడళ్ళ మధ్య ఇంత సామరస్యం ఉంటే సమాజం ఎప్పుడే సమతా మమతలతో సహవాసం చేసేది? నా కళ్ళను నమ్మలేని దృశ్యం కనపడితే అనుమానం వచ్చిందిలే. మరీ వింతగా మాట్లాడతారంటే మేము ఎప్పుడూ ఇలా ఉండలేదని మీ ఉద్దేశమా? కోర్టులో జడ్జిగారు లాయర్ని నిలదీసినట్లు అడిగింది. అంత వద్దులే, మరీ నాకు పూలు పెట్టాలని చూడకు. అకాల వర్షానికి కూడా కారణం ఉంటుంది. అది అర్థం కాక అంతే సంజాయిషీ ఇచ్చాడు ఆదిత్య. అంతేమీ లేదు, రోజూ రోజూ ఇది మాకు మామూలే. చెవిలో పూలు పెట్టే కార్యక్రమానికి మరోసారి శ్రీకారం చుట్టింది కోమలి. అవునా? అంటే అత్తాకోడళ్ళు ఒక్కటైపోయారన్నమాట. అన్నమాట కాదు, ఎప్పుడూ ఉన్నమాటే చాలా ఆనందంతో చెప్పింది. నువ్వు ఎక్కడకు కాపురానికి వచ్చి 25 ఏళ్లు దాటిపోయింది. మరెప్పుడూ ఇలాంటి దృశ్యం నా కంట పడిందలేదు. అందుకే చిన్న అనుమానం వచ్చి అడిగానులే అన్నాడు ఆదిత్య. మీకు అనుమానాలు రాని రోజు మన చరిత్రలోనే లేదు. కానీ ఎక్కడో కొడతాంది అమ్మా. సామాను హాల్లో ఉంది. అమ్మగది అగరవత్తుల వాసనతో ఘుమఘుమలాడిపోతుంది. అంటే అమ్మగది క్లీన్ చేశావా? దగ్గరలో పండుగలు కూడా లేవే ఆశ్చర్యంతో అనుమానాన్ని వ్యక్తం చేశాడు. అవును. సారీ కాదండి, ఒక్కసారి ఈ మెసేజ్ చూడండి. తన సెల్ ఫోన్ ఎత్తి చూపించింది. అదేదో ఆంధ్రకి ప్రత్యేక హోదా ఇస్తున్నారన్న వార్త లెవెల్లో చెప్పింది. ఒక్కసారిగా అర్థమైపోయింది జరగనున్న నాటకం. మంచిదేగా అమ్మా, నువ్వు భోజనం చెయ్యి, బయట చిన్న చిన్న పనుంది, మేము ఇప్పుడే వస్తాము. భార్య చెయ్యి పట్టుకుని హాల్లోకి వచ్చాడు ఆదిత్య. బిక్కచచ్చిపోయి భర్తతో వచ్చింది కోమలి. కోమలి, అబద్ధాలు మాని నిజం చెప్పు. మా అమ్మతో నువ్వు చూపిస్తున్న ప్రేమ, అభిమానం కేవలం నాటకమేగా? అసలు అమ్మంటే అర్థం తెలుసా? అమ్మంటే నిన్ను సృష్టించిన సృష్టికర్త. నవమాసాలు తన గర్భంలో పెంచి మరణానికి కూడా భయపడకుండా నీకు జన్మనిచ్చిన త్యాగశీలి. కన్న బిడ్డకు అమృతాన్ని మించిన ధన్యమిచ్చి నిన్ను పోషించిన దేవతామూర్తి. తన పొట్ట కట్టుకుని నీకు గోరుముద్దలు తినిపించిన అమృతమూర్తి అమ్మ. నీకు చిన్న దెబ్బ తగిలితే విలవిలలాడిపోయిన పుణ్యమూర్తి అమ్మ. పాలతో పాటు మాతృభాషను రంగరించి పోసిన ఉపాధ్యాయుడు అమ్మ అంటే. సంస్కృతి, కట్టుబాట్లు, మర్యాద, మన్ననలు నేర్పి మనిషిగా తీర్చిదిద్దిన మాననీయ మహిళ అమ్మ అంటే. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎన్ని చెప్పినా అసంతృప్తే. అటువంటి అమ్మను, దేవతను గుడి వంటి గృహం నుండి వీధి వరండాలోనికి తరలించే ఎంతటి పాపకార్యానికి ఒడిగడుతున్నావో గమనించావా? నీకు నవ్వుకున్న కొడుకు మీద అంత ప్రేముంటే నన్ను కన్న తల్లి మీద నాకెంత ప్రేమ ఉండాలో ఒక్కసారి ఆలోచించు. మనది 2 బెడ్ రూమ్ల ఫ్లాట్. ఒకటి అమ్మది, రెండోది మనది. మరి వాడు భార్యతో ఎక్కడ ఉంటాడు? కన్న కొడుకు కోసం కన్న తల్లిని వీధి పాలు చేయమంటావా? అవునా? నేనెందుకంటాను? కాదా? మరి మీ అత్తగారికి నేను కొడుకునన్న విషయం మర్చిపోయి నా ప్రమేయం లేకుండానే మా అమ్మగారిని హాల్లోకి మార్చడానికి ఒప్పించావు. అసలు ఈ ఫ్లాట్ నాన్నగారి స్వార్జితం. నిజానికి మనం అమ్మకి అద్దె ఇచ్చి ఉండాలి. ఇస్తున్నామా అంటే లేదు. అమ్మ దయతో ఉంటున్నాము. అటువంటి అమ్మను హాల్లో పడుకోబెట్టమని అనుకున్నావా? అసలు నీకు బుద్ధుందా? ఆ గదిలో ఎటాచ్డ్ బాత్రూమ్ ఉంది కాబట్టి అంత సియసలోనూ ఎవరి పాయమూ అక్కర్లేకుండా బ్రతుకుతుంది. అదే హాల్లో ఉంటే, హాల్లో అంటే అమ్మ బాత్రూంకి ఎక్కడ వెళ్తారు? బట్టలు ఎలా మార్చుకుంటారు? హాల్లో తమరు తమరి సీరియల్ గ్యాంగ్ 11 గంటల నుండి హాల్లోని హాలు చేసేస్తారు. అమ్మకు అసలే అనారోగ్యం, విశ్రాంతి అవసరం. అర్థమైందా? ఇంకా వివరించాలా? పోనీ ఈ 10 రోజులు మీ అమ్మగారి దగ్గరకు వెళ్ళు. నేను పుట్టింటికి వెళ్ళాలా? అలా అనటానికి మీకు నోరెలా వచ్చింది? నిన్ను పుట్టింటికి వెళ్ళమనడానికి మీకు నోరెలా వచ్చిందని అడిగావు. మరి అత్తగారిని హాల్లో పడుకోమనడానికి తమరికి మనసెలా వచ్చిందో? కొడుకు కోసం 10 రోజులు త్యాగం చేయలేని నీకు మా అమ్మ చేసిన త్యాగం ఎలా అర్థమవుతుంది? నేను కాలేజీ వయసులో రాకముందే నాన్నగారు చనిపోతే ఆయన స్థానంలో తను ఉండి అష్టకష్టాలు పడి నన్ను చదివించింది. దాదాపు 15 సంవత్సరాలు ఆ గదిలో బందీగా ఉన్న ఆ తల్లిని బయట పడుకోబెడతావా? నువ్వసలు మనిషివేనా అని కోపంగా అడిగాడు ఆదిత్య. నన్ను ఆడిపోసుకోకండి. అత్తగారే హాల్లో పడుకుంటాను అన్నారు. మూర్ఖుడు కాదు నీ భర్త. ఈ విషయం ఆమె ముందు ఎందుకు పెట్టావు? నేను వచ్చేదాకా ఆగలేకపోయావు. ఎందుకంటే నా ముందు లేనిపోని ప్రేమలు ఒలకపోయలేవు అవునా? డైనింగ్ టేబుల్ ముందు నీ మహానటి అభినయాన్ని చూడగానే తేడా కొట్టింది. సిగ్గుతో తల వాల్చేసింది కోమలి. ముందు లోపలికి వెళ్ళు. అత్తగారి కాళ్ళు పట్టుకుంటావో, తప్పయిందని చెప్పి చెంపలు వేసుకుంటావో నీ ఇష్టం. అమ్మని తన గదిలో చేర్చి హాల్లో పెట్టిన సామాను తిరిగి తన గదిలో పెట్టు. కొడుకు కోడలు వస్తే వాళ్ళ విషయం నేను చూసుకుంటాను. అమ్మ భోజనం చేయడం అయిపోయి ఉంటుంది. ముందు పరిగెత్తు. తానెంతో ప్రయత్నంగా అత్తగారిని కాకాపట్టి వేసుకున్న ప్లాన్ తలక్రిందులు కావటంతో పిచ్చి పట్టిన దానిలా బిత్తరపోయింది కోమలి. 25 సంవత్సరాల కొడుకు, 75 వర్షాల అత్తమ్మ. అమ్మంటే అనుబంధం, తరగని మమతల ఆస్తి. అటువంటి అమ్మను కష్టపెట్టి పాపం మూట కట్టుకోలేను. ముందు వెళ్ళి అమ్మ విషయం చూడు. ఒక్కసారి నా మాటలు విని మనసుతో ఆలోచించు. వాడు కన్నవాడు, మరి అమ్మ కని పెంచిన దేవత. దేవతని గుడి బయటకు తోసేస్తానంటావ్? మంచి ప్రయత్నమే. రేపో మాపో పోనీయనుకును వయస్సు అయిపోతుంది. నువ్వు కూడా అమ్మ పరిస్థితిలో ఉంటావో, అంతకన్నా ఘోరమైన పరిస్థితిలో ఉంటావో సుకోడానికి నేను ఉన్నాను. నేను బ్రతికి ఉన్నంతవరకు నేను నిన్ను చూసుకుంటాను. తర్వాత మరి నిన్ను చూసుకోవడానికి నీ కొడుకు ఉంటే సంతోషం. కానీ వాడు ఉద్యోగరీత్యా ఎక్కడో ఉంటున్నాడు. అంటే అది సాధ్యం కాని విషయం అవునా? మరి నన్ను ఇప్పుడే భయపెట్టి చంపకండి. ఏదో కొడుకు వస్తున్నాడనే సంతోషంలో చిన్న పొరపాటు చేశాను. అది పొరపాటు కాదు, తీరని ద్రోహం. నీ కొడుకును నీకంటే ప్రేమగా మా అమ్మ పెంచింది. మర్చిపోయావా?
గుర్తుందా? అటువంటి మా అమ్మ కొడుకు ప్రేమ మందు అంటరానిదై పోయిందా? బయటకు సాగనంపకుండా కనీసం హాల్లో వుండమన్నావు సంతోషం. కనీసం నీ కొడుక్కి బుద్ధుంటే, వాడిలో మానవత్వం వుంటే అల్లారు ముద్దుగా పెంచిన నానమ్మ బయట బాధపడుతుంటే వాడు ఆ గదిలో భార్యతో వుండలేడు. అయినా ఈ కాలంలో మమత మానవత్వాలు చిరునామా కోల్పోయి చాలా కాలమయింది. ఇంక బ్రతికి వున్నాడనుకోవటం మనల్ని మనం వంచన చేసుకోవడమే. భర్త మాటల్ని భరించలేనట్లుగా విసవిసా లోపలికి వెళ్ళిపోయింది కోమలి. తన మాటలు మర్చిపోలేదని, ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుందని భార్య మనస్తత్వం తెలిసిన ఆదిత్య సరే జరిగేది జరగక మానదు అనుకున్నాడు. చిన్న హ్యాండ్ బ్యాగ్లో తలుపు తోసుకుని వస్తున్న కూతురు కోమలిని చూస్తూనే ఒక ఫోన్ కూడా చెయ్యకుండా ఊడిపడ్డావ్ ఆదిత్య రాలేదా? కూతుర్ని సూటిగా చూస్తూ అడిగింది కోమలి తల్లి కమలాదేవి. అంటే వచ్చిన కూతురు కనిపించడం లేదు కానీ రాని అల్లుడు కావలసివచ్చాడన్నమాట. అదేమిటి అలా అంటావు? ఆదిత్య లేకుండా నువ్వు ఒక్కదానివే వస్తావని కలగన్నానా? అంటే నేను రాకూడదన్నమాట. నువ్వెలా అనుకున్నా ఇబ్బందేదీ లేదు కానీ ఆదిత్య ఎందుకు రాలేదని అడుగుతున్నా. ఆయన్నే అడుగు మధ్యలో నేనెందుకు? సరే అడుగుతాను గానీ ఇంత హఠాత్తుగా వచ్చావు కారణం అడగవచ్చా? కారణం చెప్పకపోతే లోపలికి రానియ్యవా? అంతమాట నేనెందుకంటాను? ఇది నీ పుట్టిల్లు. ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా పోవచ్చు. అయితే ముందు నన్ను లోపలికి రానివ్వు అంటూ లోపలికి నడుస్తుంటే. ఎక్కడికి? ఒకప్పటి నీ గదిలోకా? అవును. వెళ్ళకూడదా? అచ్చవ్యంగా అడిగింది కోమలి. ఆ గదిలో మా అమ్మగారు అంటే నీ అమ్మమ్మగారు వున్నారు. ఆరోగ్యం చెడిపోతే మీ నాన్నగారు అత్తయ్య అని చూడకుండా గొప్ప మనసుతో తీసుకొచ్చి ట్రీట్ మెంట్ ఇస్తున్నారు. అయితే నేను ఎక్కడ వుండాలి? నీ ఇష్టం. ఉంటానంటే హాల్లో వుండు. లేదంటే నేను మీ నాన్నగారు హాల్లో వుంటాము. అయితే 4 రోజులు అమ్మమ్మను హాల్లో వుండమందాము చాలా తేలికగా చెప్పింది కోమలి. మంచి నిర్ణయం. నీ వయసు ఇప్పుడు 50 దాటింది. అమ్మమ్మ వయసు 80 రాబోతుంది. నువ్వు హాల్లో పడుకోలేవు. అమ్మమ్మని హాల్లో వుండమంటున్నావు. నా కూతురిగా పుట్టినందుకు నాకు ఎంత గర్వంగా వుందో తెలుసా? వ్యంగ్యంగా అంది కమలాదేవి అంటే కోమలి తల్లి. అంటే నీ కూతురు నీ కళ్ళకు చెడ్డదైపోయిందన్నమాట అక్కసు కక్కేసింది కోమలి. నేనేమీ అనకుండానే గింజుకుంటున్నావు. వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదని అర్థమవుతుంది. ఆ గదిలో వున్నది నా తల్లి. నేను నిన్ను కనకముందే కనిపెంచిన త్యాగమూర్తి. అమ్మంటే అమృతవాహిని. అమ్మకు సాటి అవనిలో లేదు. నీకు నీ తల్లి అలా కనిపించకపోవటం నీలో సంస్కారం లేకపోవడం మాత్రమే కాదు. నా పెంపకంలో లోపం కూడా. కానీ నా తల్లి నాకు దేవత. ఇప్పుడు ఏ రాకలో నీ కారణం అర్థమైంది. నిన్ననే నీ కొడుకు చెప్పాడు. అమ్మమ్మా నేను బెంగళూరు నుండి వస్తున్నాను. త్వరలో వస్తాను అని. మరి నీది కూడా 2 గదుల ఫ్లాటు. ఒక గదిలో మీ అత్తగారు వుంటున్నారు. మరో గదిలో మీరు. వచ్చే కొడుకు కోడల్ని ఏం చేయాలనే విషయంలో గొడవపడి అలిగి పుట్టింటికి వచ్చావు. అవునా? ముఖం మీదే సూటిగా అడిగిన తల్లిని చూడలేక ముఖం దించుకుంది కోమలి.
నువ్వేమీ తలదించుకోవాల్సిన పనిలేదు. ఏ విత్తనం నాటితే అదేలక్షణాలతో జన్మించేది వృక్షం. అది ప్రకృతి ధర్మం. అదే లక్షణం మనుషులకు రాలేదు. అందుకే మానవజాతి మనుగడలా ఉంది. అయినా వచ్చేది నీ కొడుకు మాత్రమే కాదు. అల్లుడికి కూడా కొడుకే కదా! నీది తల్లి ప్రేమ. నీ భర్తది తండ్రి ప్రేమ. ఇద్దరిదీ కన్నప్రేమే కదా! నీ కొడుకు నీకు చెప్పలేదో, ఫోన్ మర్చిపోయి వచ్చావో నాకు తెలియదు. వాడు చెప్పాడు. నాన్నగారు నానమ్మకు ఇబ్బంది లేకుండా మీ బిల్డింగ్ లోనే ఖాళీగా ఉన్న ఫ్లాట్ అద్దెకు తీసుకుని నీ కొడుకు కోడల్ని ఉంచారట. ఆలోచించు. నా దగ్గర ఉంటానంటే మీ నాన్న నేను హాల్లో ఉంటాము. నువ్వు మా గదిలో ఉండు. లేదంటే తిన్నగా ఇంటికెళ్ళి చేసిన తప్పుకు కాళ్ళు పట్టుకుంటావో, క్షమాపణలు కోరుకుంటావో నీ ఇష్టం. ఇల్లు దగ్గరే కాబట్టి ఇప్పుడే బయలుదేరు. అంటే నేను వెళ్ళమని చెప్పడం లేదు. మీ నాన్నగారు వస్తే సంజాయిషీ ఇచ్చుకోవాలి. సలహా నాది. ఆచరణ నీది. తల్లి మాటలు మెత్తటి చెప్పుతో కొట్టిన ఫీలింగ్ కలిగిస్తూ తిన్నగా లోపలికి నడిచి మంచం మీద నిద్రలో ఉన్న అమ్మమ్మ పాదాలకు నమస్కరించి తల్లితో చెప్పే ధైర్యం లేక విసవిసమంటూ మెట్లు దిగేసింది కోమలి. అర్ధరాత్రి ఆటోలో వచ్చి ఫ్లాట్ మెట్లు ఎక్కి లోపల వచ్చిన కోమలి ఎదురుగా కనిపించిన దృశ్యం చూస్తూ బిక్కచచ్చిపోయి నిలబడిపోయింది. ఇంటిలో నుండి వినిపించిన సందడి చూసి నివ్వెరపోయింది. తన అత్తగారి చుట్టూ చేరి నవ్వుల పువ్వులు కురిపించేస్తూ మరో లోకంలో ఉన్నారు భర్త ఆదిత్య, కొడుకు సూర్య, కోడలిపిల్ల, అత్తగారు. అత్తగారు తన ఆరోగ్యాన్ని మర్చిపోయినట్లు ఆనందంగా కబుర్లు చెప్తోంది. కోడలు రాకను గమనించలేదు. గమనించి అమ్మా రా, అక్కడే నిలబడిపోయావ్? ఆదిత్యను నీ గురించి అడిగితే ముద్దుల కొడుకు కోడలితో మొదటిసారి వస్తున్నాడు. వాడికి ఇష్టమైన పిండి వంటలు చేయించడానికి నీ ఫ్రెండింటికి వెళ్ళావని చెప్పాడు. ఏమేమి చేయించావేమిటి? అత్తగారి ప్రశ్నతో చిత్తరపోయింది కోమలి. అత్తయ్యా! అవన్నీ తర్వాత చెప్తాను. ఎలా ఉన్నావు సూర్యా? అని అడుగుతుండగానే భార్యతో వచ్చి తల్లి పాదాలకు నమస్కరించాడు. అమ్మా! నానమ్మ అంతా చెప్పింది. నన్ను పెంచి పెద్ద చేసిన నానమ్మను వరండా పాలు చేస్తానని ఎలా అనుకున్నావు? నాన్నగారు అంతా వివరించి మరో ఫ్లాట్లో ఏర్పాటు చేశానని చెప్పి మరో ఫ్లాట్లో ఉండమన్నందుకు బాధపడ్డారు. ఒకవేళ నాన్నగారు ఫ్లాట్ చూడకపోతే సత్రంలోనో లేదా హోటల్లోనో ఉంటాము. కానీ మరీ అంత సంస్కారహీనుడి నీ కొడుకుని ఎలా అనుకున్నావు? ఉద్యోగ బాధ్యతల మూలంగా మీకు దూరమయ్యాను. మరో 2 నెలల్లో ఇక్కడికే బదిలీ అవుతుంది. నాన్నగారు చూసిన ఫ్లాట్లోనే ఉంటాము. నాన్నగారితో చెప్పాను. సూర్య చెప్పిన మాటలతో ఖిన్నురాలైన కోమలి మిన్నకుండిపోయింది. అర్ధరాత్రి ఏడుస్తూ కాళ్ళు తడిపేస్తున్న భార్యను పొడివి పట్టుకుని పిచ్చి కోమలి! సూర్య నీకెంతో నాకూ అంతే. నువ్వు చూపింది మాతృప్రేమ. అదే మాతృమూర్తి మా అమ్మ కూడా. అవునా కాదా? నా మీద కోపించి అమ్మ దగ్గరికి పరిగెత్తావు. అంటే అమ్మ ఒడిలో సేద తీరాలని. ప్రపంచంలో తల్లిని మించిన హాయి, చేయూత భర్త కూడా ఇవ్వలేడు. తల్లిదండ్రుల్లో ఎవరిని పలకరించినా, ఎంత అపురూపంగా చూసుకున్నా ఉలుకూ పలుకూ ఉన్నంతవరకే.
ఊపిరిపోయాక ఆ తర్వాత తిరిగి వారిని పొందాలంటే కోటానుకోట్లు ఖర్చు చేసినా, జీవితాంతం పొగిలి పొగిలి ఏడ్చినా వ్యర్థం. సాధ్యం కాని విషయం. ఒక్కటి గుర్తుంచుకో. ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎవరి అవసరమూ ఉండదు. వయసు మళ్ళిపోయి వృద్ధాప్యంలో ఉన్నప్పుడే ఆసరా కావాలి. అది ఎవరికైనా తప్పదు. మీ అమ్మగారు, మా అత్తగారు అంతా చెప్పారు. ముందు మీ నాన్నగారి ఔదార్యానికి చేతులెత్తి నమస్కరించినా తక్కువే. నేను కన్నతల్లిని కంటి ఇప్పుడా చూసుకుంటుంటే ఆయన అత్తగారిని అమ్మలా భావించి సేన చేస్తున్న మహానుభావుడు. మీ అమ్మగారు మరో మాట చెప్పారు. కోమలికి కొంచెం అమ్మ ప్రేమ గురించి తెలియచేయాలనే అలా మాట్లాడాను అని. పిచ్చిదానా! నువ్వూ నేనూ వేరు కాదు. మీ అత్తగారు నాకు జరిగిందంతా చెప్పారు. అందులో నీ తప్పేమీ లేదు. అరేయ్ ఆదిత్యా! నీకు చిన్నపాటి జ్ఞాపమొచ్చినా, చిన్న దెబ్బ తగిలినా తల్లడిల్లిపోయేదానిని. నువ్వు సాయంత్రం బడినుండి ఆలస్యంగా వచ్చినా ఒకటే ఆందోళన తన పడిపోయేదానిని. నన్ను చూసి మీ నాన్నగారు తెగ ఆటలు పట్టించేవారు. మరి కోమలి నన్ను అంతగా ప్రాధేయ వీడిందంటే అది అమ్మ ప్రేమంటే సూర్యకోసం ఆ మాత్రం చేయకపోతే నేనే తిట్టిపోసుకునేదాన్ని. ఇది మీ అత్తగారి. అత్తగారిని మా నాన్నగారు అర్థం చేసుకున్న దానిలో ఆవగింజంత తెలివి నాకుంటే బాగుండేది. ఉదయమే అత్తగారి పాదాల మీద పడి క్షమాపణ కోరనిదే మనసుకు శాంతి లేదు. కోమలీ! సంస్కారం, మంచి ప్రవర్తన, ఎదుటివారిని అర్థం చేసుకోవడం వంటి మంచి గుణాలు వంశపారంపర్యంగా వచ్చేవి కావు. మనకు మనమే అలవరచుకోవాలి. అనుక్షణం ప్రేమను పంచే త్యాగగుణం, ధరిత్రిని మించిన క్షమ ఒక్క తల్లికే స్వంతం. అది నీలోనూ, మా అమ్మలోనూ మాత్రమే కాదు తల్లులు అందరిలోనూ మూర్తీభవిస్తుంది. సరే! అయిపోయిందేదో అయిపోయింది. గతం గతః. నువ్వు రేపటినుండి పగలంతా కోడలితో గడుపు. నేను 10 రోజులు సెలవు పెట్టాను. అమ్మను చూసుకుంటాను. ఆదిత్యా! జన్మ జన్మలకి నువ్వే నా భర్తవి కావాలి. ఒక్కసారిగా ఆదిత్యను అల్లుకుపోయింది మారిన పల్లవితో కోమలి. కోమలి ఇది మన ఇంటి సంఘటన మాత్రమే కాదు. మధ్యతరగతి ప్రతి ఇంట్లో జరుగుతున్న భయంకరమైన సంఘటనే. ఏమంటారు? నిజమే కదా? పిల్లలకు ఒక గది, తమకు మరొక గది, బెడ్ రూమ్లు, ఫ్లాట్లలో జీవితాలను గడుపుతున్న మధ్య తరగతి ఆనాలు వయసు ఊడిన తల్లిదండ్రులు ఇంటిస్తే వస్తే ఏం చేయాలని నిస్సహాయ స్థితిలో వరండాలో వారిని వదిలేస్తున్నారు. అంతే తప్ప వారిని దాని మూలంగా ఎంత నరకయాతన గురిచేస్తున్నారో ఆలోచించాలి. జన్మదాతలకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయలేని మనం వారి రుణాన్ని తీర్చలేకపోతున్నందుకు సిగ్గుపడాలి. వారి కోసం మరో ఫ్లాట్ ఏర్పాటు చేయలేని మన స్థితికి తలవాల్చుకోవాలి. తల్లిదండ్రులందు దయలేని పుత్రుడుండు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అని ఏనాడో వేమన చెప్పినట్లు చెదల్లా రాలిపోయి పురుగుల్లా చరిత్రలో మిగిలిపోతున్నందుకు గర్వపడాలో, చచ్చిపోవాలో ఆలోచించుకోవాలి. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని మాతృమూర్తికి ప్రధాన స్థానం ఇచ్చారు. ఇప్పటికైనా తల్లిని మించిన దైవం లేదనే సత్యాన్ని నమ్ముతావని ఆశిస్తున్నాను. భర్త మాటలు విన్న. కథ నచ్చింది కదా? నచ్చితే ఎలాగుందో కమెంట్ చేయండి. నన్ను, నా మూర్ఖత్వాన్ని క్షమించండి. చెత్త టీవీ సీరియల్స్ చూస్తూ వారు చూపించే చెత్త నిజమని, అదే జీవితమని నమ్ముతున్న కోటాను కోట్ల ఆడువారికి అత్త ఒక విలన్, ఆమెకు దయ్యం. ఈ చెత్తను నూరిపోస్తున్న అనేక ఛానళ్ల వారికి బుద్ధి రావాలని కోరుకుంటూ, బుద్ధి లేని నాకు బుద్ధిని ప్రసాదించాలని మీ పాదాల సాక్షిగా కోరుకుంటున్నాను.
కథ విన్నారు కదా, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.